తెలుగుదేశం పార్టీలో చూసి రమ్మంటే కాల్చి వచ్చే కార్యకర్తలకు లోటు లేదు. అలాగే నాయకుల అవకాశవాదానికి, అబద్ధాలకి అంతే లేదు. ఇప్పుడు వీరికి తోడుగా జనసేన కపిమూక బయలుదేరింది. ఈ కపిమూక బకాలకు బరితెగించిన నాయకుడు ఉండనే ఉన్నాడు. ఈ అరాచక శతఘ్ని దళానికి మంచి చెడ్డ లేదు. వారి అరాచకానికి పరిమితులు కూడా లేవు. వీరందరికీ మార్గదర్శకత్వం వహించే పచ్చ మీడియా ఎలాగూ ఉండనే ఉంది. పత్రికా విలువలకు పత్రికా స్వేచ్ఛ అంటూ తన స్వార్థం కోసమైనా మాట్లాడే రాజగురువు అనే కులగురువు రామోజీరావు గారు కాలం చేశారు. కానీ ఆయన వక్రస్ఫూర్తి రాజకీయ నాయకులు, మీడియా ప్రతినిధులు, తెలుగుదేశం కార్యకర్తలు అందరిలోనూ ప్రతిబింబిస్తున్నది. నోరు తెరిస్తే అబద్ధాలు చెప్పే రాజకీయ నాయకులకు ప్రధాన స్ఫూర్తి పచ్చ మీడియానే. వార్తలను వక్రీకరించే వక్రనీతిని తెలుగుదేశం ప్రజలకు అలవాటు చేసింది, ఆనవాయితీగా మార్చింది పచ్చ మీడియానే. ప్రపంచాన్ని నా దృష్టితోనే చూడు, మరోవైపు చూడకు అనే విధంగా ప్రజలను అలవాటు చేస్తున్నారు. ప్రజలను ఒక రకమైన మత్తులో ఉంచడం ద్వారా రాజకీయ నాయకులు, ప్రధాన మీడియా తమ ఆర్థిక ప్రయోజనాలను బాగా నెరవేర్చుకుంటూనే ఉన్నారు. రాజకీయాలను, మీడియాను కలగాపులగం చేసేశారు. అందరూ తమ కోణంతోనే ప్రపంచాన్ని చూసేలా చేయటం వారి ప్రధాన లక్ష్యం. ఈ వైఖరి ఎంతగా బలిసిపోయిందో తిరుపతి లడ్డూలో జంతు కొవ్వు వివాదంలో జరుగుతున్న రచ్చను బట్టి అర్థం చేసుకోవచ్చు. తిరుపతి లడ్డూలో జంతు కొవ్వు, పంది కొవ్వు, చేప నూనె కలిసిందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఏ దుర్ముహూర్తానో నోరు జారారు. అలా జరగలేదని సుప్రీంకోర్టు ఏర్పాటు చేసిన సిట్ నిర్ధారించినా చంద్రబాబు, ఆయన అనుచరులు తమ విద్వేష ప్రచారం మానలేదు. జంతు కొవ్వు కాకుండా ఇతర రకాల కల్తీ జరగలేదని సిట్ నిర్ధారించలేదు. కాబట్టి ఆ అవకాశాన్ని తీసుకుని దేశం మీడియా చెలరేగిపోతున్నది. తిరుపతి లడ్డూలో నాణ్యత లేని నేయిని, నేయి కాని నేయిని, వెజిటబుల్ ఆయిల్స్ కలపటం దశాబ్దాలుగా జరుగుతున్నదని ఇటీవలి పరిణామాలు రుజువు చేస్తున్నాయి. ఇది కూడా చాలా అభ్యంతరకరం, అందులో ఎటువంటి సందేహం లేదు. దీనికి కాంగ్రెస్, తెలుగుదేశం, వైఎస్ఆర్సీపీ కూటమి ప్రభుత్వాలు బాధ్యత వహించాలి. ముఖ్యంగా టీటీడీ పాలక బోర్డు బాధ్యత వహించాలి. అయితే ఈ కల్తీ నీ హయాంలో జరిగిందని అంటే నీ హయాంలో జరిగిందని ఒకరి మీద ఒకరు నిందలు వేసుకుంటున్నారు. తప్పులు జరిగితే అందరి హయాంలో జరిగాయి. ఈ తప్పులకు కేవలం అధికారులనే నిందించడం, బాధ్యులను చేయటం కూడా సరికాదు. ఉన్నత స్థాయి వ్యక్తుల ప్రమేయం ఏ మేరకు ఉంది? కింది స్థాయిలో జరిగే అపసవ్యపు పనులకు వ్యక్తులు కూడా ఉన్నత స్థాయిలో ఉండేవారికి నైతికంగా బాధ్యులే.
ఆ విషయాన్ని అలా ఉంచితే చంద్రబాబు నాయుడు చెప్పిన అర్ధ సత్యాలను పూర్తి సత్యాలను చేయటానికి దేశం వానరమూక ప్రయత్నాలు ప్రారంభించింది. స్వయంగా చంద్రబాబు నాయుడే గత ప్రభుత్వం తిరుపతి వెంకటేశ్వర స్వామిని అప్రతిష్ట తెచ్చేందుకు, పవిత్రతకు భంగం కలిగించడానికి పనిగట్టుకుని తిరుపతి లడ్డూను కల్తీ చేశారని ప్రచారం ప్రారంభించారు. ఈ ప్రచారం కేవలం దుష్ప్రచారమని చెప్పేవారందరూ దేశద్రోహులు, ధర్మద్రోహులు, దైవద్రోహులుగా ముద్ర వేస్తున్నారు. ప్రలోభాలకు లొంగని వారిని బెదిరిస్తున్నారు, ఫోన్లు చేసి వేధిస్తున్నారు, ట్రాలింగ్ చేసి మనోవేదనకు గురి చేస్తున్నారు. తిరుపతి లడ్డూలో పంది కొవ్వు, ఆవు కొవ్వు, బాత్రూమ్ రసాయనాలు కలిశాయని చెప్పాలంటూ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్పై ఒత్తిడి తెస్తున్నారు, బెదిరింపులకు పాల్పడుతున్నారు. లడ్డూ తయారీలో జంతువుల కొవ్వు కలవ లేదని సిబిఐ సిట్ ఛార్జిషీట్లో స్పష్టంగా పేర్కొన్నప్పటికీ చంద్రబాబు నోరు జారారు కాబట్టి అదే నిజం చేయాలని కపి సైన్యం రంగంలోకి దిగింది. నిజానికి చంద్రబాబుకు పెద్దగా దైవభక్తి లేదు. అలిపిరి సంఘటన తర్వాత కొద్దిగా దైవభక్తి పెరిగినా ఆయన రాజకీయాల కోసం దేవుణ్ణి వాడుకుంటారే తప్ప చిత్తశుద్ధితో దైవభక్తి ఉండి కాదు. రాజకీయ అవకాశవాదానికి పెట్టింది పేరైన చంద్రబాబు రాజకీయాల కోసమే తిరుపతి లడ్డూను, శ్రీ వెంకటేశ్వర స్వామిని, హిందూ మతాన్ని వాడుకుంటున్నారని ఎటువంటి సందేహం లేకుండా చెప్పవచ్చు. పబ్లిక్ మూడ్ ఎలా మారితే అటువంటి సినిమాలు తీసినట్లే రాజకీయ నాయకులు కూడా అటువంటి కబుర్లు, మాటలు చెప్పడానికి అలవాటు పడుతున్నారు. పుష్ప సినిమా ఘన విజయం తర్వాత హీరోలు గడ్డాలు మీసాలతో, రగ్గడ్ లుక్స్తో మరటుగా నాగరికంగా కనిపిస్తున్న విషయం తెలిసిందే కదా. బీజేపీ దక్షిణాది ప్రజలను హిందూ మతం మత్తులో ముంచడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నది. కర్ణాటకలో హిజాబ్ వివాదం ఎదురు తన్నింది. కేరళలో శబరిమలై బంగారు లేపనాన్ని రాజకీయాల కోసం బీజేపీ వాడుకుంటున్నది. ఒడిశాలో దేవాలయ రత్న భండాగారంలో అవకతవకలు జరిగాయని ప్రచారం చేసి బీజేపీ రాజకీయ లబ్ధి పొందింది. తమిళనాడులో కొండ మీద కార్తీక దీపం అంటూ అంతూ పొంతూ లేని ఓ వివాదాన్ని రాజకీయ వివాదంగా ప్రేరేపిస్తున్నది. ఇక తెలంగాణలో బీజేపీ ప్రయత్నాలు అంతగా ఫలించటం లేదు. ఇక ఆంధ్రాలో పవన్ కళ్యాణ్తో పాటు చంద్రబాబును కూడా మతం ముగ్గులోకి లాగాలని బీజేపీ విశ్వ ప్రయత్నం చేస్తున్నది. ఆయన ఒక విల్లింగ్ టూల్గా అందుకు ఒప్పుకుంటున్నారు. ఒకప్పుడు మొత్తం తెలుగుదేశం పార్టీనే మింగివేయాలని బీజేపీ ప్రయత్నించింది. అందుకే ఎన్టీఆర్ కుమార్తె పురంధేశ్వరిని బీజేపీ రాష్ట్ర శాఖ అధ్యక్షురాలుగా చేసింది. అయితే ఆ ప్రయత్నం ఏమాత్రం ఫలించలేదు. అది చంద్రబాబు పార్టీని తన గుప్పిట్లో బాగా బలంగా పెట్టుకున్నారు. అయినా బీజేపీ తన ప్రయత్నాలను మానలేదు. ఒకానొక దశలో బిఎస్ఎన్ఎల్లో ఉన్నతాధికారిగా పనిచేసి పదవీ విరమణ చేసిన చౌదరి గారు చంద్రబాబు నాయుడికి 2019 ఎన్నికల్లో ఓటమి తర్వాత ఒక బహిరంగ లేఖ రాశారు.
చంద్రబాబు రాజకీయాల నుంచి తప్పుకోవాలని, తెలుగుదేశం పార్టీని బీజేపీలో విలీనం చేయాలని ఆ లేఖ సారాంశం. ప్రధానంగా సెక్యులర్ భావజాలం ఉన్న ఎన్టీఆర్ ప్రారంభించిన తెలుగుదేశం పార్టీ ప్రోపూర్ పార్టీ. దానిని చంద్రబాబు నాయుడు గారు నాన్ సెక్యులర్ పార్టీగా, లిక్కర్ను ప్రోత్సహించే పార్టీగా, మతాన్ని ప్రోత్సహించే పార్టీగా, ధనికుల పార్టీగా మార్చేశారు. ఇక ఎన్టీఆర్ ప్రారంభించిన తెలుగుదేశం పార్టీ బీజేపీలో విలీనం పోతుందేమోనని చాలామంది భయపడ్డారు. ఒక దశలో 2019 ఎన్నికల తర్వాత ఘోరమైన పరాభవాన్ని మూటగట్టుకున్న చంద్రబాబు నాయుడు ఆ రాజకీయ అస్త్ర సన్యాసం చేసి ఆయన బీజేపీలో తన పార్టీని విలీనం చేస్తారని కొందరు ఆశించారు, కొందరు భ్రమపడ్డారు. కానీ చంద్రబాబు వారందరికంటే తాను చాలా స్మార్ట్ అని, చాలా శక్తిమంతుడని రుజువు చేసుకున్నారు. అప్పుడు పార్టీ విలీనం కాలేదు, బీజేపీలో విలీనం కాలేదు. బీజేపీ బలపడకుండా, ఆంధ్రప్రదేశ్లో బలపడకుండా ప్రోత్సహించేవారు, బలపడకుండా చూసేవారు, తెర వెనుక మంత్రాంగం చేసేవారు, చాప కింద నీరులో వ్యవహరించేవారు చాలామంది పెద్ద పెద్ద రాజకీయ నాయకులు ఉన్నారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో బీజేపీ బలపడలేదు. కానీ బీజేపీ తెలుగుదేశం పార్టీనే బీజేపీగా మార్చే ప్రయత్నం మాత్రం జరుగుతోంది. ఇటీవల కాలంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ చేస్తున్న ప్రకటనలు చూస్తుంటే రాజకీయాల కోసం ఈ ముగ్గురు మత రాజకీయాలకు పాల్పడతారన్న అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. తిరుపతి లడ్డూ వివాదం మొత్తం హిందూ మతానికి, భారతదేశానికి అప్రతిష్టపాలు చేస్తుందని ప్రజలు భయపడుతుంటే కూటమి నాయకులు మాత్రం కూట రాజకీయాలను నడుపుతున్నారు. జగన్మోహన్ రెడ్డి క్రైస్తవుడు కాబట్టి ఆయనపై హిందూ వ్యతిరేక మచ్చ వేయాలని చేసే ప్రయత్నాలు అంతగా ఫలించకపోవచ్చు. అయినా గోబెల్స్కు పాఠాలు నేర్పే చంద్రబాబు, పచ్చ మీడియాకు ఏది అసాధ్యం కాదు. వారు తిమ్మిని బమ్మిని చేయగలరు, బమ్మిని తిమ్మిని చేయగలరు. ఏది ఏమైనా ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. తిరుపతి లడ్డూను 300 సంవత్సరాల క్రితం 1715 ఆగస్టు 2న ప్రవేశపెట్టారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు చంద్రబాబు తప్ప ఎవరు తిరుపతి లడ్డు పవిత్రతకు భంగం కలిగించేలా వ్యవహరించలేదు. ఆయన కాలంలో నియమించిన అధికారులు కూడా అందుకు సహకరించినట్లు తెలుస్తున్నది. దాదాపు 300 మంది వంట వారితో సహా లడ్డూ తయారీలో 1000 మందికి పైగా నిమగ్నమై ఉంటారు. 2015 నాటికే దాదాపు 9 కోట్ల లడ్డూలు భక్తులకు భక్తిభావంతో సేవించేవారు. ఇప్పుడు ఆ సంఖ్య అపారంగా పెరిగింది. వారందరి మనోభావాలతో చంద్రబాబు ఆడుకుంటున్నారు.